హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు ragi ambali ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా 2 గ్లాసుల నీళ్ళు ఇలా ఎసరు పొంగేలా మరగబెట్టుకోవాలండి. దీంట్లో ఒక ఫుల్ స్పూన్ అండి, ఒక పెద్ద స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాను. సో ఉప్పు వేసుకుంటున్నాను. సో ఉప్పు వేసుకోవాలి. ఒక పక్క అవి మరుగుతూ ఉంటాయండి. ఒక గ్లాసులో కొంచెం నీళ్ళల్లో 3 స్పూన్ల రాగి పిండి అనేది వేసుకోవాలండి. సో వేసుకుని ఇలా మరుగుతుంది కదండి, ఇలా వాటర్లో మనకి మరుగుతున్న వాటర్లో ఇది ఇలా మిక్స్ చేసుకోవాలండి. సో ఇలా రాగి పిండిది బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా బాగా కలుపుకోవాలండి. సో బాగా మిక్స్ చేసుకున్నాక అప్పుడు మనము ఈ వాటర్ దీంట్లో కలుపుకోవాలండి. ఇలాగ ఈ మరుగుతున్న నీళ్ళలో వేసుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్ గంజి పిండి కలుపుకుంటారు కదండి, అలా అండి. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే సో గంజి పిండి పౌడర్ తెచ్చుకుని కలుపుకుంటారు కదా, అలాంటి ఒక ప్రాసెస్ అండి ఇది. సో ఇలా వేసుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ కూడా అట్లా వస్తే సరిపోతుందండి. సో చూడండి, ఇలా కలిపేసాను కదా. ఇలా కలిపాక మనకి నీట్గా పొంగుతుందండి, బాగా మరుగుతుంది, చిక్కబడుతుంది. చూడండి, నీట్గా చిక్కబడుతుందండి. అలా మరిగే కొద్దీ థిక్నెస్ ఫామ్ అవుతుంది. ఈ అంబలి మనకి చాలా మంచిదండి ఆరోగ్యానికి. మనకి బోన్ స్ట్రెంగ్త్ లేనప్పుడు పీరియడ్స్ టైంలో లేడీస్ తీసుకున్నా మంచిదండి. డైలీ ఒక గ్లాస్ తీసుకున్నా చాలా మంచిదండి. చూడండి మనకి తయారైపోయింది. సో ఇలా మనకి ఇప్పుడు లైట్గా పలచదనం ఉందండి. సో చల్లారేసరికి ఇది ఇంకా చిక్కదనం అయితే అయిపోతుందండి. ఫస్ట్ ఇది అయితే కొంచెంసేపు బాగా చల్లారాలండి. సో చల్లారిన తర్వాత దీంట్లో ఒక గరిట అంటే ఒక పెద్ద స్పూన్తో పెరుగు అయితే వేసేసుకుంటున్నానండి. సో మనకి ఇది బాడీకి కూలింగ్ ఇస్తుంది, ఇమ్యూనిటీ బూస్టర్ అండి, రోగ నివారణ శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా తాగొచ్చు, పెద్దవాళ్ళు తాగొచ్చు, ముసలి వాళ్ళు తాగొచ్చు. మార్నింగ్ చాలామంది షుగర్ పేషెంట్స్ ఏంటంటే డైట్లా తీసుకుంటారండి దీన్ని మనకి. సో చూసారు కదా, దీంట్లోని కొంచెం పెరుగు, కొంచెం నిమ్మ, ఒక సగం సరిపోతుందండి నిమ్మ చెక్క. మరీ పులుపైన బాగోదండి. సో అందుకు ఇలా సరిపోతుంది. సో దీన్ని మీ దగ్గర మజ్జిగ కవ్వం ఉంది అనుకోండి, సో దాంతో చేసేసుకోండి. లేదు అనుకుంటే ఇలా నీట్గా బీట్ కొట్టేసుకున్నట్టు, ఎగ్ బీట్ కొట్టినట్టు నీట్గా ఇలా కలిపేసుకోవాలండి. సో అంతే అండి, మనకి టేస్టీ హెల్తీ ragi ambali అయితే తయారైపోయిందండి. దీంట్లో మీరు కావాలనుకుంటే ఇంకా యాడ్ ఆన్గా ఉల్లిపాయ తురుముకొని వేసుకొని తినొచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, అది మసాలా రాగి అవుతుందండి. బట్ ఇలా అయితే చాలా కడుపుకి హాయిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, ఎండాకాలంలో కూడా మంచిది. ఈ వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసిన వాళ్ళైతే. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళకు కూడా రిఫర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. సో డైలీ ఒక గ్లాస్ తీసుకున్నట్టయితే చాలా మంచిదండి. ట్రై చేసి చూడండి. Thanks for watching.